Pushpa cinema మీరు చూసారా?
నాకు allu arjun అంటే
సంధ్యా థియేటర్ మృతి పట్ల allu arjun మీద కేసు బుక్ చేయడం జరిగింది.
ఒక బెల్లం ఉంది, దాని చుట్టూ ఈగలు చేరతాయి. జబర్దస్త్ లో లేడీ గెటప్ వేసే వాళ్ళకే క్రౌడ్, అలాంటిది పాన్ ఇండియా హీరో అయిన
అప్పుడు అలాంటి అంటే ఒక ప్రాణం పోయింది కదా,
మేము చేతులు ఎత్తి దండం పెడతాం, సారీ అమ్మ మా వల్లే తప్పు జరిగింది.
మీరు సారీ చెప్పడం వల్ల ప్రాణం రాదు కదా. ఈరోజు మనం రాజమండ్రి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. పుష్ప సినిమాలో సంధ్యా థియేటర్కి సంబంధించిన వృత్తి గురించి allu arjun అరెస్ట్ చేశారు. allu arjun కోర్టుకి సబ్మిట్ చేయటం, కోర్టులో బెయిల్ రావటం, ముందస్తు బెయిల్ రావటం, దీని గురించి పుష్ప ఫ్యాన్స్ రాజమండ్రిలో ఏమంటున్నారో మనం ఒకసారి విందాం. పుష్ప సినిమా మీరు చూసారా?
చూసాను సార్,
సంజయ్ థియేటర్లో మృతి పట్ల allu arjun పుష్ప సినిమా చూడటానికి సంజయ్ థియేటర్కి వచ్చారు, హైదరాబాద్ లో వచ్చారు.
పక్కా వచ్చాను నేను. నాకు allu arjun అంటే పిచ్చ ఫ్యాన్ అన్నమాట. నాకు allu arjun అంటే తన మూవీ స్టైల్ కాదు కానీ పర్సనల్లీ I like him.
Okay
అంటే తనంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే తన యాటిట్యూడ్ ఏంటి, డౌన్ టు ఎర్త్ ఏంటి అనేది చాలా ఇష్టం అన్నమాట.
ఓకే
అట్లాంటిది నేను pushpa two చూసాక, అంటే అబద్ధం ఎందుకు, నాకు ఆయన యాక్టింగ్ కన్నా ఆయన యాక్టింగ్ అనేది నాకు ఇంకా పీక్ లెవెల్స్ అన్నమాట.
ఓకే
అలాంటిది నేను సుకుమార్ డీటెయిలింగ్ కూడా చూశాను కదా, సుకుమార్ సార్ డీటెయిలింగ్ కూడా చూశాను కదా.
ఓకే
I like అసలు ఆ సినిమా అనేది నాకు తెలిసి ఇప్పుడు వరకు ఏ తెలుగు ఇండస్ట్రీలో అంత గొప్ప సినిమా అయితే ఏం రాలేదు నాకు అనిపించింది.
అయితే సంధ్యా థియేటర్ మృతి పట్ల ఈరోజు అతని మీద కేసు అయితే allu arjun మీద కేసు బుక్ చేయడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్ ద్వారా కోర్టుకి సబ్మిట్ చేయటం, కోర్టు నుంచి జైలుకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. దాని గురించి యాజ్ ఎ ఫ్యాన్ గా రాజమండ్రి నుంచి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
సార్ నేనైతే ఒకటి చెప్పగలిగానండి, ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బెల్లం ఉంది, ఇప్పుడు ఒక బెల్లం ఉంది, అది ఇన్ఫార్మ్ చేసినా చెయ్యకపోయినా ఏమైనా అవనండి, ఒక బెల్లం ఉంది, దాని చుట్టూ ఈగలు చేరతాయి.
ఓకే,
ఇప్పుడు ఈగలు అనేది ఏంటంటే దాని మీద ఆశతో చేరతాయి, అంతేనా కాదు?
అవును.
ఈ ఆశతో చేరతాయి. ఇప్పుడు వచ్చిన టైంలో మనకి ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఈగ ఈగ కొట్టుకొని లేకపోతే ఒక మనిషి ఇలా కొట్టు, ఒక ఈగ అనేది డిస్టర్బెన్స్ అవుతుంది. But I will well respected to that. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యాన్ అని చూడడానికి వచ్చిన తక్కువ స్లాట్ లో allu arjun గారు ఆయనకేమి ఇప్పుడు ఆయన దగ్గర వేసి కాలేజీ సంథింగ్ మనం రంగం సినిమాలో చూసినట్టు కాలేజ్ తొక్కేం చంపలేదు కదా, ఏదో జరిగింది జరిగింది but I will respect that. And చాలా సాడ్ గా ఫీల్ అవుతున్నా, ఒక ఫ్యాన్ కి ఇలా జరుగుతుంది అన్నది చాలా బాధపడుతున్నా. కానీ అట్లాంటిది ఒక జరిగింది జరిగిన దానికి allu arjun గారు రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళకి ఎంత కావాలో Easy సెలబ్రేట్
అయినా he is a celebrity. ఒక సెలబ్రిటీ థియేటర్కి వచ్చినప్పుడు కొంత క్రౌడ్ ఫామ్ అవుద్ది.
ఫామ్ అవుతుంది.
ఆ క్రౌడ్ ఫామ్ అయినప్పుడు
ఏంటండి జబర్దస్త్ లో లేడీ గెటప్ వేసే వాళ్ళకే క్రౌడ్ అవుతుంది.
అలాంటప్పుడు అలాంటప్పుడు అలాంటప్పుడు
అలాంటిదప్పుడు పాన్ ఇండియా హీరో అయిన allu arjun గారికి క్రౌడ్ అనేది ఫామ్ అవుతది.
అవును,
ఆయన వచ్చినా రాకపోయినా కనీసం ఎవడో ఒక డూప్లికేట్ మాస్క్ వేసుకొని వచ్చినా allu arjun అని వెనకాల తిరుగుతారు. ఆ తిరిగినప్పుడు జరిగింది మిస్టేక్ జరిగింది. బట్ allu arjun గారిని పోలీస్ స్టేషన్ పెట్టే అంత ఇది అనేది
అంటే ఒక ప్రాణం పోయింది కదా. ఆయన ఒక సెలబ్రిటీ వచ్చి రాబట్టి తొక్కిసలాట జరిగింది, ఒక ప్రాణం పోయింది.
ఒక ప్రాణం పోయింది, జరిగింది, పోయింది.
దాని గురించి మీరు ఫ్యాన్స్ గా ఏం చెప్పదలుచుకున్నారు?
ఆ ఫ్యామిలీకి అయితే మేము చేతులు ఎత్తి దండం పెడతాం, సారీ అమ్మ మా వల్లే తప్పు జరిగింది,
మీరు సారీ చెప్పడం వల్ల ప్రాణం రాదు కదా,
ప్రాణం రాదు. కానీ అది అనుకోని సిచ్యువేషన్ లో జరిగింది. ఇప్పుడు ఆయనకు తెలిసి ఆయన ఇది చేసి అంటే మనం I will respect it, but వాళ్ళు చేయలేదు కదా. సో that's జరిగింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరున్నారు, మీరు ఏది అసలు మీరు మంచి ప్రశాంతంగా వెళ్తున్నారు, ఇప్పుడు మీరు ఏ గొడవల్లోనూ లేరు, ఏ ప్రశాంతంగా వెళ్తున్నారు, మీకు అనుకోకుండా డెత్ వస్తే ఎవరు చేయగలరు? ఇప్పుడు అది
ఎవరు చేయలేదు. కానీ ఒక మూవీ పరంగా, ఒక allu arjun ఫ్యాన్ పరంగా, ఒక కుటుంబం ఒక థియేటర్కి వచ్చి allu arjun సినిమాని చూడాలి, allu arjun మీద ఒక అభిమానం పెంచుకుని వాళ్ళ ఫ్యామిలీతో కలిపి ఒక థియేటర్కి వచ్చినప్పుడు allu arjun అనుకోకుండా అదే సినిమా చూడటం కోసం ఆ షోకి వచ్చినప్పుడు కొంత క్రౌడ్ ఫామ్ అయ్యి allu arjun చూడటానికి వచ్చి ఒక వ్యక్తి చనిపోయింది, ఒక చనిపోయింది. దాని గురించి మేము అంటే allu arjun అలా రావడం తప్పు కదా.
దాని గురించి రావడం తప్పని ఎందుకు అనుకుంటారు? ఆయన ఒక హ్యూమన్ బీయింగే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, మీరేంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా తిరుగుతున్నారు, ఇప్పుడు సపోజ్ మీరే సెలబ్రిటీ, మీకు కొన్ని ఫ్యాంటసీస్ కొంచెం ప్రైవసీనెస్ అని ఉంటది, సరదాగా ఫ్యామిలీతో మూవీకి వెళ్ళాలి అన్న ఇది మీకు ఉంటది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీకు ఏదో ఉంది ఇది అది ఇది ఉంది, కానీ మీకంటూ మీకు ఫ్రెండ్ సర్కిల్ ఉంటది, మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంటది, సరదాగా వాళ్ళతో వెళ్ళాలి, క్రౌడ్ లో చూడాలి. నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఒక మూవీ డైరెక్ట్ చేశారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఒక మూవీ తీశారు, మీరు ఫర్ ఎగ్జాంపుల్ తీశారు, తీసి మీరే దగ్గరుండి చూడాలి అన్న ఇది మీకు ఉంటది. ఆయన అన్ఎక్స్పెక్టెడ్ గా ఎవరికి తెలియకుండా వచ్చాడో లేకపోతే ఎలా జరిగిందో, కానీ మిస్టేక్ అయితే జరిగింది. ఆ మిస్టేక్ జరిగిన దానికి
అయితే పుష్ప అయితే పుష్పలో మీకు నచ్చిన క్యారెక్టర్ ఏంటి?
పుష్పలో నాకు నచ్చిన క్యారెక్టర్ పుష్పనండి.
అంతేనా?
తర్వాత శ్రీ శ్రీలీల.
ఎందుకు శ్రీలీల ఎందుకు నచ్చింది?
అబ్బా శ్రీలీల గురించి ఏమని చెప్పేది నేను, అంతే
అంతేనా? అంటే ఏం నచ్చింది శ్రీలీల? శ్రీలీల ఒక ఐటమ్ సాంగ్ లోనే ఉంది కదా.
సరే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రష్మిక గారు ఉన్నారు, రష్మిక గారు దేవానా షో ఆఫ్ అంటే మీన్ చూపించారు, బట్ ఆవిడ క్యారెక్టర్
అవును,
రాజమండ్రి
అయితే అదొక పీక్ రేంజ్. ఆవిడని ఎలా చూస్తామంటే, ఇప్పుడు నేను పుష్ప ఫ్యాన్ కాబట్టి, ఇప్పుడు నేను allu arjun ఫ్యాన్ కాబట్టి నా వదిన అన్న ఫీలింగ్ లోనే నేను చూస్తాను,
అంటే మీరు allu arjun తో నటించినటువంటి ఏ నటైనా వదిన గారు చూస్తారా?
వదినగానే చూస్తాను. ఎందుకంటే నాకు allu arjun ఒక అన్నలాగా. I'm die hard fan of Allu Arjun.
Okay okay
నేను allu arjun ని ఒక అన్నలా చూశాను.
ఓకే
చూశాక తనతో నటించిన ప్రతి ఆమె నాకు వదినే, ప్రతి ఆమె వదినే.
ఓకే
ఆ ఫీలింగ్ లోనే నేను చూస్తాను అంతే.
అంటే అంటే మీలాంటి యువత ఒక సినిమాని సినిమాలాగా కాకుండా దాన్ని ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ యాంగిల్లో చూసుకుంటూ పోతూ కొన్ని ఇలా ప్రాణాలు పోయేటువంటి పరిస్థితులను తీసుకురావటానికి మీలాంటి ఫ్యాన్సే కారణం అవుతారని చెప్పేసి ప్రజలు అనుకుంటారు.
సార్ ఇప్పుడు నార్మల్ గా నేను ఒక్క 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 క్వశ్చన్ అడుగుతాను.
చెప్పండి.
ఇప్పుడు మీ ఫాదర్ ఉన్నారు, ఇప్పుడు మీ ఫాదర్ కాదు, ఫర్ ఎగ్జాంపుల్ మీ బావ ఎవరో ఉన్నారు.
ఓకే
మీ బావకి మీకు ఉండే రిలేషన్ ఎలా ఉంటది? ఒకవేళ మీ బావ మీతో మాట్లాడు, ఇది in out of state or out of country, out of ఏదైనా అవనివ్వండి, ఇప్పుడు మీ బావకి మీకు రిలేషన్ ఎలా ఉంటుంది? ఇప్పుడు for example you have any intensity or any crush on your, ఇప్పుడు మీకు ఒకరి మీద, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయే ఉంది, పచ్చిగా చెప్పుకోవాలి.
okay okay
Okay, if in case I mean నాకు ఒక బాయ్ మీద క్రష్ ఉంది, if in case నాకు ఒక బాయ్ అంటే ఇష్టం, నాకు ఆయన యాటిట్యూడ్ డౌన్ టు ఎర్త్, మంచిగా మాట్లాడే ఇది అనేది నాకు ఇష్టం.
okay okay
నాకు ఇష్టమైనప్పుడు నేను ఆ మనిషిని ఎంత ఇదిగా చూస్తాను, తను నాకు తను నాతో మాట్లాడు, తను నాతో ఇది ఉండడు, ఏముండడు, నేను ఎంత ఇదిగా చూస్తాను.
okay
అంత ఇదిగా ఉన్నప్పుడు తను ఎక్కడ కనిపించినా నేను వెళ్ళడానికి ఫస్ట్ థింగ్ తనకి నేను నోటెడ్ అవ్వాలి అన్న ఇది లేకపోయినా తను చూస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవుడు ఉన్నాడు, దేవుడు వచ్చి డైరెక్ట్ రోడ్డు మీద దర్శనం ఇస్తున్నాడంటే ఎవడు వెళ్ళడు సార్?
ఓకే అంటే అల్లు అర్జున్ allu arjun దేవుడితో పోలుస్తారా?
మీరు చెప్పండి. నేను దేవుడితోనే పోలుస్తాను, ఎందుకంటే
అయితే ఇక ఫైనల్ గా allu arjun కు సంబంధించినటువంటి ఈ కోర్టు వ్యవహారం కావచ్చు, ఈ సంజయ్ థియేటర్ కి సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, దీన్ని యాజ్ ఎ ఫ్యాన్ గా మీరు ఏం చెప్తారు?
అది తప్పు అనేది జరిగింది.
Okay
తప్పు అనేది ఎలా జరిగిందంటే ఆయనకి తెలిసైతే జరగలేదు, ఆయన సడన్లీ వచ్చాడు.
okay
suddenly వచ్చినప్పుడు ఒక సెలబ్రిటీ వచ్చినప్పుడు అవుతాడు, we have some protocols like that ఉంటాయి.
okay
but ఆయన తీసుకోకుండా వచ్చాడు, he do some mistake.
okay
But ఏంటంటే జరిగింది అక్కడ అలా అయ్యింది. I will respect that. అంటే I mean చాలా ఇదవుతున్నాం, ఒక allu arjun ఫ్యాన్ గా మేము చెప్తున్నాం ఏంటంటే చాలా ఇదవుతున్నాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ మా వల్ల చనిపోయాడు అన్న గిల్టీ ఇప్పుడు నేను ఫీల్ అవ్వకపోయినా ఇన్ కేస్ allu arjun గారు పక్కా ఫీల్ అవుతారు. ఆయన ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, బట్ ఆయన ఫీల్ అవుతాడు, ఎందుకంటే he's down to earth person, ఆయన ఫీల్ అవుతాడు.
okay
కానీ అలా జరిగింది. జరిగిన దానికి ఇప్పుడు మనకి ఇది రాసి పెట్టుకుంటే, ఇప్పుడు allu arjun గారు ఉన్నారు, ఇప్పుడు అల్లు అరవింద్ గారు త్రూ అది ఇది అని చెప్పేసి ఆయన అవ్వలేదు, ఆయన టాలెంట్ మీద ఆయన అవ్వాలి. ఇప్పుడు నార్మల్ గా ఇప్పుడు ఫ్యామిలీ అనుకోవచ్చు, we are family. Family అయినా ఎంతవరకు మీరు సపోర్ట్ చేస్తారు? నా దగ్గర టాలెంట్ లేదు, నేను పప్పు సుద్దలానే ఉన్నాను, ఎట్లున్నా పప్పు సుద్దలానే ఉన్నాను, అయినా నువ్వు ఎంతవరకు సపోర్ట్ చేస్తావు నాకు?
నువ్వు సపోర్ట్ చెయ్యవు కదా.
As as a Allu Arjun fan గా ఫైనల్ గా మీరు కే సెవెన్ మీడియా ప్రేక్షకులకి ఏం చెప్దాం?
నేను ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, తప్పు జరిగిన తప్పు క్షమించండి మా అల్లు అర్జున్ గారిని. ఆయన మిమ్మల్ని అడిగే ఉంటారు, ఆబ్వియస్లీ అడిగే ఉంటారు, కానీ అది జరిగింది. జరిగిన దానికి ఆయన జీవితాంతం గిల్టీగా ఫీల్ అవుతారు, ఫ్యాన్స్ గా మేము జీవితాంతం ఫీల్ అవుతాము. కానీ నిజంగా ఒక అల్లు అర్జున్ కోసం తను చనిపోయాడు, ఒక అల్లు అర్జున్ తక్కువ స్లాట్ లో చనిపోయాడు అని అంటే పక్క ఫ్యాన్ కాబట్టి ఆ తక్కువ స్లాట్ లోకి వస్తాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు అల్లు అర్జున్ నచ్చలేదు, నచ్చలేనప్పుడు మీరు ఫ్యాన్ కాదు, అప్పుడు మీరు ఏం చేస్తారు? కొన్ని దూరంగా వెళ్తారు, లేకపోతే ఏ పాప్కార్న్ తినడానికి వెళ్తారు, లేదా డ్రింక్ తాగడానికి వెళ్తారు, లేదా ఒక వాష్రూమ్కి వెళ్తారు. అంతేకాని అల్లు అర్జున్ కావాలి చూడాలి అనుకున్నప్పుడే కదా మీరు అక్కడికి వెళ్ళారు, అంతేనా కాదా?
ఫైనల్ గా అల్లు అర్జున్ కు సంబంధించి ఒక యాజ్ ఎ ఫ్యాన్ గా చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీతో కలిపి సంజయ్ థియేటర్కి వచ్చారు. ఆవిడ చనిపోయింది. అల్లు అర్జున్ న్యాయం చేస్తే యాజ్ ఎ ఫ్యాన్ గా మీరు ఏ ఏ విధంగా చేస్తే అది న్యాయం జరుగుతుందని మీరు ఫీల్ అవుతారు?
సార్ న్యాయంగా చెప్పాలి అని అంటే నాకు తెలిసి అయితే నా అనుభవంలో I'm very child right now, I'm twenty years, but I'm looking chubby, I'm so age. But నాకు తెలిసి అయితే ఒక ఫ్యాన్ గా ఒక ఏది ఇచ్చినా వాళ్ళకి ఆ ఫ్యామిలీ మెంబర్ మనం తీసుకురాలేము. బట్ the further ఏంటనేది నాకన్నా వాళ్ళకి బాగా తెలుసు, వాళ్ళనేది బాగా తెలుసు.
ఫైనల్ గా పుష్ప అంటే ఏంటి?
Fire, wild fire,
ఫైరా wild fire?
wild fire
మీకు నచ్చిందా సినిమా? ఎన్నిసార్లు చూసారు?
three time
final గా పుష్పకి సంబంధించి మీరు హిట్ అనుకుంటారు, ఫట్ అనుకుంటారు? కంప్లీట్
pan India hit.
అంతేనా? అంటే
అంటే మీకు హిట్ అనే వర్డ్ ఎక్కడ యూజ్ చేస్తాము అని అంటే ఒకటి యాక్షన్.
ఓకే
ఇప్పుడు ఆయన యాక్టింగ్ అనేది నాకు తెలిసి తెలుగు ఇండస్ట్రీలో, మన టాలీవుడ్ ఇండస్ట్రీలో యాక్టింగ్ చేస్తారు వెల్ అండ్ గుడ్.
ఓకే
ఇప్పుడు ప్రభాస్ గారు కానీ ఎవరైనా బాగా చేస్తారు.
ఓకే
బట్ ఈ టైప్ ఆఫ్ ఈ టైప్ ఆఫ్ రోల్ చేయాలంటే చాలా ఇది ఉండాలన్నమాట.
అంటే పుష్ప సినిమా చూసిన తర్వాత, అల్లు అర్జున్ గారు యాక్టింగ్ చూసిన తర్వాత నువ్వు మీరు ఏ నటుడితో పోలుస్తారు ఆయన?
ఏ నటుడుతో అంటే
అంటే లైక్ చిరంజీవి గారితోనా, లేకపోతే బాలకృష్ణ గారితోనా, లేకపోతే సల్మాన్ ఖాన్ గారితోనా, ఇంకా సమ్ మీకున్న మీకు తెలిసినటువంటి యాక్టర్స్ తో ఎవరితో పోలుస్తారు?
I think Allu Arjun గారు, నేను జెన్యున్ గా చెప్పాలి అని అంటే హీజ్ ఇన్ స్ట్రైట్ వే అన్నమాట.
ఓకే
అంటే ఇప్పుడు ఎవరితోని పోల్చడానికి లేదు, ఆయనది ఒక డిఫరెంట్ పార్చ అంటే డిఫరెంట్ రోల్ అన్నమాట.
ఓకే
ఆ డిఫరెంట్ రోల్ నాకు తెలిసి నేను ఇప్పటి వరకు ఏ తెలుగు ఇండస్ట్రీలో నేను చాలా ఆమె బిగ్ సిక్కర్ ఆఫ్ మూవీస్ అన్న. నేను చూస్తాను, చాలా ఇదిగా చూస్తాను. నాకు ఫస్ట్ నచ్చేది సత్యదేవ్.
ఓకే,
సత్యదేవ్ గారి తర్వాత అనుకో అనుకోకర్లేదు, సత్యదేవ్ గారి కన్నా ముందు ఇంత ఇదిగా నేను యాక్టింగ్ చూసింది అయితే allu arjun గారు.
అంతేనా? రాజమండ్రి నుంచి అంటే ఈస్ట్ వెస్ట్ కి సంబంధించి మెగా ఫ్యామిలీకి కావచ్చు, ఇటు అల్లు ఫ్యామిలీకి కావచ్చు, భయంకరమైన ఫ్యాన్ బేస్ ఉందని చెప్పి రాష్ట్రం అంతా తెలుసు. యాజ్ ఏ రాజమండ్రి వాస్, మీరు రాజమండ్రి పర్సన్ గా మీరు ఫైనల్ గా ఏం చెప్తారు?
వాస్తవ్యులుగా ఏం చెప్పదలుచుగలను అంటే నో వర్డ్స్. allu arjun గారి గురించి చెప్పాలి అని అంటే ఇక్కడ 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 we can't calculate that అంతే.
ఫైనల్ గా పుష్ప అంటే
వైల్డ్ ఫైర్. దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
పట్టుకర షెకావత్.